హలో గాయ్స్, యూట్యూబ్ వ్యూయర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇక్కడ ప్రజెంట్ మనము అత్తరాసులు చేసే ఆమె దగ్గరికి వచ్చేసినాము. ఇది అవ్వ వాళ్ళ ఇల్లు మొత్తము. సో తను ఒక్కటి ఉంటా ఉంది. సో ఎవరో చూడాలనుకుంటున్నారా మొత్తానికి అవ్వని? ఇద్దో అవ్వ. అవ్వకు కొంచెం చెవుడు వినపరాదు. సో ఇలా అత్తరాసలు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంది. ఎంత అత్తరాసలు? ఎన్ని అత్తరాసలు? ఎన్ని అత్తరాసలు? ఎన్ని 10కి? 10కి అత్తరాసలు ఎన్ని? 10కి అత్తరాసలు ఎన్ని?
ఏందో నాకు అర్థం కాదు.
అత్తరాసలు 10కి ఎన్ని?
ఏందో.
సో ఆమె ఇట్లా అత్తరాసలు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంది. చూడండి ఫ్రెండ్స్.
ఏంటో?
ఏం చేస్తాం సార్, ఏదో కష్టం చేసుకో.
నువ్వు రాపిచ్చే నాకు చెప్పమ్మా, నేను రాపిచ్చా మాది పింఛను.
నీకు మేము మొగింది వస్తుందంట, మేము ఏం చేయాలా? ఏదానికి సార్?